హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో meesho నుండి ఆర్డర్ చేసినటువంటి 2 డిఫరెంట్ బ్యూటిఫుల్ నెక్ సెట్స్ని అయితే చూపించబోతున్నానండి. రెండు కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. బాగున్నాయని నేను చెప్పడం కాదు కానీ చూస్తే మీరే అంటారు, అంత బాగున్నాయండి రెండు నెక్ సెట్స్ కూడా. ఇంతకీ అవి బాగున్నాయా లేదా చూసే ముందు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఎలా ఉన్నాయి ఏంటనేది చూపించేస్తాను రండి. ఇదిగోండి, ఇది ఫస్ట్ నెక్ సెట్. మంచిగా గ్రీన్ ఇంకా పింక్ కలర్ స్టోన్స్తో హైలైట్ చేశారు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మధ్య మధ్యలో కంప్లీట్గా పికాక్ డిజైన్ కూడా ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, స్టోన్స్ అనేవి పెద్ద సైజులో ఉండడం వల్ల ఏంటంటే కొంచెం క్లాసీ ఫినిషింగ్ అయితే ఉంటుంది, చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా నీట్గా అయితే ఇచ్చున్నారు. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలాంటి థ్రెడ్ అయితే ఇచ్చేసారండి. మనకి ఈజీగా ఏమంటారు, మనకి సరిపోయినంత వరకు పెట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా దీనికి మ్యాచింగ్లోనే ఇచ్చారు. పింక్ కలర్ స్టోన్స్తో హైలైట్ చేశారు ఇయర్ రింగ్స్కి వచ్చేసి. చాలా అంటే చాలా బాగుందండి క్వాలిటీ వైజ్ అయితే. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 180 రూపీస్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఇచ్చారండి. ఆ ఉక్కు ఏమైతే ఉంటుందో అటాచ్ చేస్తారు కదా ఒకదానికొకటి, అది కూడా చాలా నీట్గా అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మంచి క్వాలిటీ అయితే ఉంది. థ్రెడ్ కూడా బాగుందండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అండ్ ఇప్పుడు చూపించబోయేదైతే ఇప్పుడు చూపించిన దానికంటే కూడా తక్కువ కాస్ట్ అండి. Just 166 రూపీస్ మాత్రమేనండి. ఇదైతే చోకర్ టైప్లో వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇదిగోండి, మిడిల్లో బిగ్ సైజ్ స్టోన్ అయితే ఇచ్చారు. అండ్ టూ సైడ్ కూడా పికాక్ డిజైన్ ఇంకా లీఫ్ ప్యాటర్న్ డిజైనింగ్ టైప్లో అయితే ఇచ్చారు. సేమ్ మ్యాచింగ్లోనే ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. బ్యాక్ సైడ్ చైన్ కూడా చాలా క్వాలిటీగా ఉందండి. అండ్ ఇయర్ రింగ్స్ అయితే ఇలా అయితే ఇచ్చారండి, చాలా బాగున్నాయి. సేమ్ ఇక్కడ చోకర్కి టూ సైడ్స్ ఏదైతే డిజైన్ ఉందో అదే టైప్లోనే ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చేసారు. చాలా బాగుందండి క్వాలిటీ వైజ్, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇంతకీ ఈ నెక్ సెట్స్ మీకు నచ్చాయా? నాకైతే చాలా బాగా నచ్చాయండి. మీకు కూడా నచ్చినట్టయితే వీడియో లైక్ చేసేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.